Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీరు మీ కుటుంబాలు సంతోషాలతో వర్ధిల్లాలని యేసయ్య నామంలో నేను తెలియజేస్తున్నాను. ఆమేన్. ఈరోజు అనుదిన వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పదహారు ఆరవ వచనము. నేను కృంగియుండగా ఆయన నన్ను రక్షించెను. నేను కృంగియుండగా ఆయన నన్ను రక్షించెను. అవును, ఈ లోకంలో మనకెన్నో మానసికంగా బాధలు, ఇబ్బందులు, ఇరుకుల సమయాల్లోనే మనోవేదనతోనూ ఎన్నో రకాలుగా మనమైతే కృంగిపోయి ఉంటాము. కానీ మనుషుల ఆదరణ అనేది మనకు ఉండనే ఉండదు, ఎప్పటికీ ఉండదు. ఎందుకంటే ప్రేమ చూపించేవారు ఈ లోకంలో కరువైపోయారు. ఎటువంటి నుంచి ప్రేమ ఆదరణ అనేది దొరకదు. ఒక్క కేవలము దేవుని నుంచి మాత్రమే మనకి దొరుకుతుంది. కాబట్టి మనము అటువంటి పరిస్థితుల్లో కృంగిన సమయాల్లో దేవుడే మనల్ని రక్షిస్తాడు. ఏ విధంగా అంటే ఆయన వాక్యాలను చదవటం వలన, ధ్యానించటం వలన దేవుడు మనల్ని కాపాడుతాడు అనేది మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. అవును, నా జీవితంలో కూడా నేను చాలా ఇబ్బందులు, సమస్యలతో నేను మానసికంగా కృంగిపోయినప్పుడు కూడా నాకు ఎవరు ఎటువంటి సపోర్టు ఇవ్వకపోయినా కూడా దేవుడే నాకు ఆదరణ ఇచ్చాడు. దేవుడే నన్ను అన్ని విధాలా రక్షించాడు. నేను అసలు ఊహించలేని పరిస్థితుల్లో కూడా నన్ను ఈ విధంగా నిలబెట్టాడు అంటే అది కారణము కేవలము యేసయ్య మాత్రమే. ఆయన మాటలు నన్ను ఆదరించటం వల్లనే నేను ఈ విధంగా నిలబడినాను. ఎటువంటి పరిస్థితిలో కూడా దేవుడే మనల్ని రక్షించేది, కాపాడేది. కాబట్టి కృంగిన సమయాలలో ఆయన మనల్ని రక్షిస్తాడు అనే మాట ఖచ్చితంగా నేను చెప్పగలను. ఆమేన్.